హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ మా ఆర్గానిక్ గార్డెన్లో హార్వెస్ట్ చేసిన సొరకాయ లేక ఆనపకాయను చూపించబోతున్నాను ఫ్రెండ్స్. కొన్ని ఏరియాల్లో ఆనపకాయలు అంటారు, కొన్ని ఏరియాలో సొరకాయలు అని అంటారనమాట. మా ఏరియాలో మాత్రం మేము ఆనపకాయని అంటాము. మరి మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ సొరకాయలు కొన్ని బోరుగా ఉంటాయి, కొన్ని ఏమో ఇలా రౌండ్గా ఉంటాయి, కొన్ని ఏమో వేరే షేప్ అనమాట. అంటే పైన కుండలా కూడా కొన్ని ఉంటాయి అనమాట. అలా అనమాట. ఇందులో 3-4 టైప్స్ ఉంటాయి, 3-4 కలర్స్ కూడా ఉంటాయండి. వీటిలో ఉండే పిగ్మెంట్స్ బట్టి డిసైడ్ అయి ఉంటుందన్నమాట. చూసారా, ఇది ప్యూర్ ఆర్గానిక్ సొరకాయ అండి. ఎలాంటి పెస్టిసైడ్స్ యూజ్ చేయలేదన్నమాట. మా ఆర్గానిక్ గార్డెన్ అంతా మొత్తం ఆర్గానిక్ మెథడ్లో తయారు చేసిన కూరగాయలు, గ్రీన్ లీవ్స్, ఫ్లవర్స్ అలా ఉంటాయన్నమాట. బాగున్నాయి కదా ఫ్రెండ్స్.